రాష్ట్రంలో రెడ్బుక్ రాజ్యాంగం అమలు పారిశ్రామికవేత్తల మీద పెట్టుబడిదారుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి ప్రస్తుత పెట్టుబడి చాలా మంది పారిశ్రామిక వేత్తలు పారిపోతున్నారు కదా మీ కూటమి నేతలు వాటాలు కమిషన్లు ఇవ్వకపోతే వాళ్ళని చితక బాధన్నారు కదా అక్రమ కేసులు పెడుతున్నారు కదా పరిశ్రమల మీద దాడులు చేస్తున్నారు కదా రాష్ట్రంలో భయానక వాతావరణం ఉంది కదా ఇట్లాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవరైనా పెట్టుబడు చెప్పండి ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని చూసి వస్తారా పెట్టుబడులు పెడతారా మీకు కమిషన్ ఇవ్వాలి నెల నెల మామూలు కట్టాలి లారీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్స్ మీకే ఇవ్వాలి ఇవ్వకపోతే మీద దాడి చేస్తున్నారు కదా ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పండి ఈ రాష్ట్రంలో చాలా మంది పారిశ్రామికవేత్తలు పారిపోయిన సంఘటనలు ఉన్నాయి కదా బెదిరింపులు బ్లాక్ మెయిల్ కి దాడులకి గురైన సంఘటనలు ఉన్నాయి కదా కో కొలలు ఉన్నాయి అందులో కొన్ని ఉదాహరణలు చెప్తాం మేము మీరు కూడా బాగా తలకెక్కి ప్రజలకి ఇంకా మాయ మాటలు అబద్ధాలు చెప్పమాట చెప్పమాట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ప్రముఖ అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ వికాట్ పూర్తి స్థాయి డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప గారిని లిక్కర్ స్కామ్ లో గెలిచారని వికాట్ కంపెనీ యూరప్ లో చాలా పేరు పొందిన కంపెనీ నూట అరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది చరిత్ర ఉంది పదివేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు భారతీయ సిమెంట్స్ లో ఆ కంపెనీకి యాభై ఒక్క శాతం వాటా ఉందనే కదా మీరు గోవిందప్ప గారిని అక్రమంగా అన్యాయంగా అసలు సంబంధం లేనటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్ అసలు ఈ రాష్ట్రంతో గానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం గాని సంబంధం లేనటువంటి వ్యక్తిని మీరు విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుందా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కదా మీరు గోవిందప్ప గారిని అన్యాయంగా లిక్కర్ స్కేమ్ లో ఇరికించారు ఇంకా యూరోప్ లాంటి దేశాల నుంచి పెట్టుబడులు ఎలా వస్తాయి సజ్జన్ జిందాల్ గారిని ఒక సినిమా హీరోయిన్ ని అక్రమ కేసు ఆయన వేధింపులకి గురి చేయడం మూలంగా కదా కదా కడపలో స్టీల్ ఫ్యాక్టరీని విరమించుకొని ఆయన మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సజ్జన్ జిందాల్ గారి వేధింపుల మాట వాస్తవం కాదా మీ వేధింపుల వలన మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి మహారాష్ట్రకి వెళ్ళిన మాట వాస్తవం కదా వాస్తవం కదా అట్లానే తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు అల్ట్రాసిమెంట్స్ మీద దాడులు చేయడం వాస్తవం కదా చెప్పండి తాడిపత్రిలో ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు దాడులు చేయడం నిజం కదా ఆయన లారీలు సీజ్ చేయించిన మాట వాస్తవం కదా ముడి సరుకుని సరఫరా చేసేటువంటి టిప్పర్లని అక్కడ ఉండేటువంటి సిఎస్ సురేష్ బాబు గారితో అల్ట్రాటెక్ కంపెనీ లారీలు సీజ్ చేయించిన మాట నిజమా కాదా ఇంకా పెట్టుబడులు ఎలా వస్తాయి గండికోట కోట రిజర్వాయర్ ఆధారంగా చేపట్టినటువంటి అదాని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఈ అంశంలో కూడా ఈ అంశంలో కూడా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సోదరులు మంది మార్బలంతో విధ్వంసం చేస్తే పల్నాడు జిల్లాలో పిడుగురాళ్ల ఎమ్మెల్యే ఎరపతి శ్రీనివాసరావు గారు దందాలు సాగిస్తున్న మాట వాస్తవం అంజనీ సిమెంట్స్ భవ్య సిమెంట్స్ మీద ఆయన ఇష్టాలు దాడులు చేస్తున్న మాట నిజం కాదా ప్రతి బస్తాకి తప్పం కట్టాలని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ ఆ కంపెనీ కొన్ని రోజులు మూతపడేలాగా వేధింపులు గురి చేసిన మాట నిజమా కాదా చెప్పండి నిజమా కాదా అట్లానే కూటమి ప్రభుత్వం ఏర్పడింది శ్రీకాకుళంలో నేతలు యూబిటరీ నడి కుదుటి ఈశ్వరరావు ప్రతి నెల కప్పం కట్టాలి లారీకి వెయ్యి రూపాయలు నాకు డబ్బులు ఇవ్వాలి ప్రతి నెల కోటిన్నర రూపాయలు నాకు మామూలు ఇవ్వాలని డిమాండ్ చేసిన మాట నిజమా కాదు చెప్పండి ప్రపంచంలోనే స్పిరిట్స్ తయారు చేసే కంపెనీల్లో ప్రముఖమైనది యూబీ అనేది అందరికి తెలిసారు మరి ఆ కంపెనీ రెవెన్యూనే ఉంటుంది యాభై వేల మంది ఉద్యోగులు పనిచేస్తారు అట్లాంటి కంపెనీని ఇవ్వాలి ప్రతి నెల కట్టాలి అని వేధింపులు గురి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి హయాంలో పెట్టుబడి వస్తుంది అలాగే జాతీయ రహదారుల ప్రాజెక్టుల కోసం ఎంపీ సీఎం రమేష్ అలాగే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు కొట్టుకున్నారా లేదా కర్రలతో రాళ్ళుతో దాడులు చేసుకున్నారా లేదా ఇట్లాంటి భయం భయానక వాతావరణం ఉంటే పెట్టుబడులు ఎలా వస్తాయి దాల్మియా సిమెంట్స్ తీసుకున్నా మై హోమ్ సిమెంట్స్ తీసుకున్నా ఇవన్నిటి మీద మీరు సాధించారు వాళ్ళ ఇబ్బందులు గురిచేయట్లేదా వాళ్ళ గనులు తవ్వుకోనివ్వకుండా ఉత్పత్తి చేయనీయకుండా మీరు అడ్డుకోవట్లేదా చెప్పండి మై హోమ్స్ కింద టీవీ నైన్ లాంటి మీడియా సంస్థ కూడా నడుస్తుంది వాళ్ళని ఏదో విధంగా లొంగ తీసుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరిత కోణంతోనే కదా మీరు మై హోమ్స్ సిమెంట్ కంపెనీ కూడా అనేక ఇబ్బందులకు అట్లాగనే తాడి పద్దంలో సిమెంట్ కంపెనీకి ఫ్లై సరఫరా చేయడానికి జేసి ప్రభాకర్ రెడ్డి గారు అట్లాగనే ఆదినారాయణ రెడ్డి గారు పట్టుబట్టి పెద్ద ఎత్తున గొడవ చేస్తే ఆ పంచాయతీ చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికే కదా వచ్చింది అట్లాంటి భయంకరమైన భయానకమైన వాతావరణం ఉంటే రాష్ట్రానికి మీ ఎమ్మెల్యేలు కంపెనీల మీద పారిశ్రామికవేత్తల మీద చేసి తప్పం కట్ కట్టమని బెదిరుస్తున్న మాట నిజం కాదా మీరు అవన్నీ ఎవరిని మోసం చేస్తారు